శ్రీమాత్ర నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి తులారాశి తులారాశి వారికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం ప్రత్యేకంగా తులారాశి అనగానే మనకు గుర్తొచ్చేది ఒక త్రాసు ఒక త్రాసులో మీరు ఒక పక్క బరువేసి ఇంకో పక్క బంగారం పెట్టినా బొగ్గు పెట్టినా ఆ యొక్క త్రాసు ఏమైనా ఫీల్ అవుతుందా ఏం లేదు కదండి అంటే ప్యూర్గా మేనేజ్ చేసేటువంటి దానికి కాను మనం తులా అని అంటాం అంటే ఈక్వల్గా మేనేజ్ చేయాలి అప్పుడే సమన్యాయం అనేది వస్తుంది కాబట్టి అయితే గీతే వాడు కనికరించే పోని కొంచెం ఎక్కువ ఇద్దాం అనుకుంటే తప్ప ఈ త్రాసు మాత్రం అలా ఈక్వల్ ఈక్వల్గా ఎంత కావాలో అంతే ఇస్తుంది సో ఈ యొక్క తులారాశి ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టయితే తులారాశి మనకు మంచి మేనేజర్స్ ఉంటారు నిస్వార్థంగా వాళ్ళు ఉంటారు స్వామి యొక్క స్వాతి నక్షత్రం కూడా ఈ యొక్క తులారాశిలోనే ఉంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఒక విశాఖ నక్షత్రంలో కొంత భాగం కూడా ఈ యొక్క తులారాశిలోనే ఉంది ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క తులారాశి వారికి ప్రత్యేకమైనటువంటి సుగుణాలు ఉండేటువంటి అవకాశం ఉంది అయితే ఈ యొక్క తులారాశి వారికి లగ్నాత్ సూర్యుడు బుధుడు అలాగే కుజగ్రహ సంచారం లగ్నంలో సంచరిస్తోంది బుధాదిత్యోగం అంటారు కానీ సూర్యుడు యోగించట్లేదు కాబట్టి వ్యాపారస్తులకు బాగుంటుంది స్వీయ వ్యాపారం సొంతంగా ప్రారంభించుకున్న వ్యాపారం బాగుంటుంది లేదా వంశపారంపర్యంగా వచ్చే వ్యాపారం ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అన్ని రకాల సెటిల్మెంట్స్ చేసుకొని డబ్బులు రిటర్న్ తీసుకోండి అలాగే మీకు ఎప్పుడైతే కుజుడు తన యొక్క తులారాశి నుండి వృశ్చికంలోకి వెళ్తాడో వృశ్చికం అంటే తన సొంతిల్లు సొంతింట్లోకి వెళ్ళినప్పుడు రైతులు చేతి వృత్తులు కుల వృత్తులు రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా బాగా కలిసి వస్తుంది ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకి అలాగే వీరికి పన్నెండవ స్థానంలో శుక్రగ్రహ సంచారం అనేటువంటిది సంచరిస్తుంది శుక్రుడు పన్నెండవ ఇంట సంచరిస్తూ ఉన్నప్పుడు విశేషమైనటువంటి కొన్ని సత్ఫలితాలు ఉన్నాయి కొన్ని విపరీత ఫలితాలు ఉన్నాయి అందులో భాగంగా మనకు పన్నెండవ ఇంట శుక్రుడు ఎప్పుడు కూడా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి భయాందోళనలు భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా ఏదో తెలవనటువంటి ఒక చిన్న గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే ఈ యొక్క పదకొండవ స్థానంలో కేతుగ్రహ సంచారం పదకొండవ ఇంట కేతు ఎప్పుడు కూడా సొసైటీకి సంబంధించి ఆలోచిస్తారు మీకు సొసైటీలో ఏవైనా డబ్బుల్ని ఎలా క్యాష్ చేసుకోవాలి అని ఆలోచిస్తారు దశమ స్థానం లాభస్థానం అంటారండి లాభస్థానంలో గురువు ఉచ్చం పొద్దుతూ ఉన్నాడు అంటే లాభమే కానీ కొన్ని క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా మాత్రం వీరికి ఏదైనా సరే విపరీతమైనటువంటి కొన్ని సందర్భాల్లో నష్టాలు జరిగేటువంటి అవకాశం ఉంది అంటారు అంతే తప్ప పూర్తిగా నష్టం అనేటువంటిది అయితే అసలు ఛాన్సే లేదు అసలు గురువు యొక్క లక్షణం ఏంటంటే సదాచార్యాయ సత్య సంభాషణాయ సురపూజితాయా బాలారిష్టాన్ జాతక అిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం ధాపయ అని విశేషంగా చెప్తారు కాబట్టి ఇవన్నీ కూడా మంచి సత్ఫలితాలు అలాగే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి చతుర్థ స్థానమునందు పంచమ స్థానమునందు రాహుగ్రహ సంచారం మన యొక్క స్నేహితులను బాగా నమ్మకంగా మన దగ్గర ఉన్న వాళ్ళను మనం అనుమానించాల్సినటువంటి పరిస్థితి రావచ్చు ఆ ప్రకారంగా జాగ్రత్తగా ఉండండి ఒకటి అలాగే ఈ యొక్క తులారాశి వారికి షష్టమ స్థానం నుండి శనిగ్రహ సంచారం కూడా అంత క్షేయస్కరమేమీ కాదు ఏవైనా సరే ఆలోచన విధానాల్లో తీసుకునే నిర్ణయాల్లో డైలీ రొటీన్ లైఫ్స్లో విపరీతమైన మార్పులు ఏర్పడే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా అనుకూలించేటువంటి క్రమంలో వెళ్ళడం మంచిది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది వీటితో పాటుగా మీకు త్వాలాముఖి మార్కు కూడా ఇవ్వడం జరుగుతుంది ఆసక్తికర వారి కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమిడీ తీసుకోవాలి మంత్రించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనము గోచార రీత్యా గ్రహ సంచారాల రీత్యా మన రాశి ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకున్నాం అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది చాలా మంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే భయము రాత్రి వేళల మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము మగవారు కానీ ఆడవారు కానీ ఏదైనా సరే తెలవని ఆందోళన ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా సంతానం అందుతుందా లేదా వివాహం అవుతుందా లేదా ఏదైనా కార్యం అనుకుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం ముందుకు వెళ్ళట్లేదు భూము అమ్మలేకపోతున్నాము ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ వచ్చేసింది మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం చాలా పెద్దగా ఉంటుంది మంత్రం స్తోత్రం వాస్తవంగా ఇది అది నిత్యము కూడా ఓపిక ఉంటే పదకొండు మార్లు వినండి తర్వాత వీలైతే చదివే ప్రయత్నం చేయండి లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాస్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే హనుమత్ బడబాలన ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళు బా పలకదు వాళ్ళకి బా అని రాస్తారు హనుమత్ బడబాలన స్తోత్రం అని రాస్తారు కానీ మనం హనుమత్ బడబాలన స్తోత్రము అని ఉంటుంది ఇంకా వీలైతే రసరాజ్ రాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది అది వినండి వీలైతే వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని ఎంపీ ఫోర్ డౌన్లోడ్ ఎంపీ త్రీ డౌన్లోడ్ చేసుకొని ఎప్పుడు ఫోన్ లో పెట్టుకోండి నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది మనం సాధారణంగా షార్ట్స్ లో ఈ వాయిస్ వినుంటాం ఓం హం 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 హను హనుమంత ఓం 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 చపల చలంత ఇలా ఒక వాయిస్ వస్తుంది ఒక ఆయనది ఆయనే రసరాజ మహారాజా అని ఒక ఆయన ఉన్నది ఆయన చాలా అద్భుతంగా ఈ బడబరా స్తోత్రాన్ని పాడారు గూస్ బాంబ్స్ అంటారు కదా రోమాలు లెక్కబడుచుకోవడం ఇలాంటివి జరుగుతాయి అది వింటే దానివల్ల అసలు నిజంగా ప్రెజెంట్ గా స్నానం చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు కాబట్టి ఇలాంటివి మీ అందరికీ శక్తినిస్తుంది అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన చిన్న గౌరవం చేసి పెట్టుకోండి కుంకుమార్చన అమ్మవారికి చేయండి అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది శృణోదేవి ప్రదక్షామి కవచం సర్వసిద్ధి దంపతిత్వాటేత సంకటా ఇలా ఉంటుంది ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారి పైన కుంకుమ వేస్తూ ఉండండి నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని బోండి అమ్మవారు ఎప్పుడు ఒక వలయంలో మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది ఈ రెండు మీకు మంచి శక్తినిస్తాయి ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు మీకు డబ్బు కావాలంటే నేను ఒకటే అడుగుతా మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా అదేమిటండి రెండు ఒకటే కదా అందరూ అనేది అంతే కదా లేదండి చాలా తేడా ఉంది ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం ఆ డబ్బు మన కోసం మన కుటుంబం కోసం భార్య పిల్లల కోసం ఖర్చు పెట్టడం వీలైనంత వరకు తిన్న తిండి అడగడం కంటి నిండా నిద్రపోవడం ఎవరైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా చేయి ఇచ్చే పరిస్థితులు ఉండడం తప్ప దేహ్యం చాచకుండా ఉండడం అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్నా నవ్వుతూ ఉండడం ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం మరి ధనవంతుడి లక్షణం డబ్బు ఉంటుంది ఉండదు టైంకి ఒంటి నిండా రోగాలు భార్యాభర్తలు అసలు ఎప్పుడో కోసం ముఖం ముఖం చూసుకుంటారు కడుపు నిండా తినరు కంటి నిండా నిద్రపోరు డబ్బు కోసం ఒకటే ఆత్రుత ఇంతకు ఎవరన్నా ఉన్నాడాయ్యా తినడానికి అంటే వంశం ఉండదు పిల్లలు పుట్టరు వాటి కోసం ట్రీట్మెంట్లు ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు డబ్బు ఉంటుంది కానీ ఒంటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలంటే నిత్యము మూడు సార్లు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి అంటుంది స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంచి స్తోత్రం చదివినా మంచిదే కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైంది ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యై నమ ఓం వికృత్యై నమ ఓం మహామాయి నమ ఇలా ఓం నమహతో ఎండ్ అవుతుంది ఓం తో ప్రారంభమై నమహతో ఎండ్ అవుతుంది అలా ఎనిమిది ఉంటాయి ఈ నూటెమిది పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అలా చదువుతూ ఉంటే నూటికి వచ్చేస్తారన్న కొన్ని రోజులకి అప్పుడు ఏం చేస్తారంటే ప్లెజెంట్ గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామా చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం మీకు అందుతుంది అలాగే చాలా మంది వివాహం కావట్లేదు సంతానం అవ్వట్లేదు ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు వారందరి కోసము కూడా ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం ఆరోగ్యం బాలేని వారికి పెళ్లి కాని అబ్బాయిలకైతే పాశుపతం పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు అందరూ వీడియోస్ చూస్తున్నారు ఎవరు కూడా లైక్ చేయట్లా ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నాబోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది అమ్మ పర్లేదు నా వీడియోస్ చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది సో కొంచెం నా కాన్ఫిడెన్స్ ని ఇంకా బిల్డ్ చేసేదానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖినో స్వస్తి